Welcome to M G nine news. పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు విడుదల చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి. గాజులదిన్నె ప్రాజెక్టులో చేప పిల్లలు వదిలిన ఎమ్మెల్యే. మినుములు పంపిణీ, కుడి కాలువ నీళ్లు విడుదల చేస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ బివి. కర్నూలు జిల్లా గోనెగండ్ల దామోదరం సంజీవయ్య సాగర్ ప్రాజెక్టు నుంచి రబీ సీజన్ పంటలకు కుడి కాలువ ద్వారా నూట యాభై క్యూసెక్కుల, ఎడమ కాలువ ద్వారా యాభై క్యూసెక్కుల నీటిని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి నీళ్లు విడుదల చేశారు. ప్రపంచ మత్స్య దినోత్సవం ప్రపంచ మత్స్య దినోత్సవ వేడుకల సందర్భంగా గాజులదిన్నె ప్రాజెక్టులోకి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి చేప పిల్లలను వదిలారు. మత్స్య రైతుల ఉత్పత్తిదారుల సంఘానికి కొత్త కార్యాలయ నిర్మాణం కోసం రెండున్నర లక్షల నిధులు మంజూరు అయినట్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి చెక్కు విడుదల చేశారు. గోనెగండ్లలో మినుములు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మండల కేంద్రంలో రైతు సేవా కేంద్రంలో అధిక వర్షాల వల్ల పంటలు మునిగిన గ్రామాలు ఎండకండ్ల, ఐరన్ బండ, గంజహల్లి రైతులకు మినుములు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో G D P D E Subbarayudu, A E Mohammed Ali, fisheries D D Ranganath, A E Nagaraju, మత్స్య సంఘం అధ్యక్షుడు తలారి రంగస్వామి, కార్యదర్శి Muniswamy, dam chairman K E Mallikarjun Goud, A D A D A S Mohammed Khadri, A O Hemalatha, tahsildar Rajeshwari, M P D O Mani మంజరీలు మరియు టీడీపీ మండల కన్వీనర్ డాక్టర్ తిరుపతయ్య నాయుడు, కైరవాడి తిమ్మారెడ్డి, కూటమి నాయకులు మునిస్వామి గౌడ్, గానిగా బాషా, మాలిక్ బాషా, కాసిం వలీ, టీడీపీ గ్రామ అధ్యక్షుడు చంద్ర, టౌన్ ప్రెసిడెంట్ మహెల్ మహిళా రెహమతుల్లా, కాంట్రాక్టర్లు షేక్ షావలి, ఈశ్వర్, టీడీపీ నాయకులు అక్బర్, గౌండా రహూం తుల్లా, రైతులు, మత్స్యకారులు, టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
అట్లా ఉంటే మొత్తం వస్తాయి.
మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అధికారులకు, ఫిషరీస్ డీడీ గారు రంగనాథ్ బాబు గారికి, మండల అధికారులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికీ.
ఇప్పుడు అందరూ మాట్లాడడం జరిగింది, వారి వారి యొక్క ఆలోచనలు కూడా చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా ఏదైతే దామోదర సంజీవయ్య గారి పేరుతోటి గాజులదిన్నె ప్రాజెక్టుగా పిలువబడేటువంటి ఈ యొక్క గొప్ప రిజర్వాయరు, దీని చరిత్ర కూడా ఒకసారి తెలుసుకుంటే జయనాగేశ్వరుడి వచ్చి దామోదర సంజీవ్ గారి పేరుని బయటకు తెచ్చేంత శక్తి లేదు నాకు, మహానుభావుడు ఆయన. ఇక్కడ ఉన్నటువంటి దామోదర సంజీవ్ గారి సాగర్ అని దీనికి ఆల్రెడీ పేరుంది. జీడిపి జీడిపి అనేది సహజంగా గాజుల దిన్నె అనేసరికి ఆ పేరు వచ్చింది కాబట్టి అలా నానుడిలో ఉండిపోయింది. కానీ దీని పేరే దామోదర సంజీవయ్య సాగర్, వారి పేరుతోనే పిలువబడుతూ ఉంది. నేను శాసనసభలో కూడా మాట్లాడినప్పుడు దామోదర సంజీవయ్య సాగర్ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దీంట్లో కూడా దీంట్లో కూడా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, మీరు అడిగినటువంటి దాన్ని ఇంకా ప్రత్యేకంగా వారి పేరుతోనే కాదు, ఈ ప్రాంతం ఈ సాగర్ కూడా మంచి ఒక పేరుతో పాటు డెవలప్మెంట్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి చర్చ కూడా చేయడం జరిగింది. దీనికి టెంపుల్ టూరిజంలో భాగంగా ఒక మంచి టూరిజం స్పాట్గా తయారు చేయబోతున్నాం అతి త్వరలోనే. నిన్ననే చూశారు మీరు, అధికారులు కూడా వచ్చి ఒక ప్రపోజల్స్ కూడా తయారు చేసి ఎక్కడెక్కడ ఏం కావాలని. దీంట్లో భాగంగా నేను ఇక్కడ ఉన్నటువంటి మన గోనెగండ్లలో, అదే రకంగా ఇక్కడున్న మా నియోజకవర్గ నాయకులందరికీ తెలుసు, ఇటు చింతలాముని స్వామి కానీ, కందనాతిలో చెన్నకేశవ స్వామి కానీ, కడిమెట్టలో ఉన్నటువంటి చెన్నకేశవ ఆలయం కానీ, అదే రక అదే రకంగా దేవిబెట్టలో ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి ఆలయం కానీ, ఇవన్నీ ప్రతిరూపాలు ఒకే రకంగా ఉంటాయి. మీకు ఇక్కడ నేను చెప్పే మాట మా అధికారులకు అర్థం కాకపోయినా మీకు ఒకసారి అందరూ కూడా స్వచ్ఛంగా ఆయన స్వయంగా రాతిలోంచి వచ్చినటువంటి నారాయణ అంశంతో కూడుకున్నటువంటి స్వామి మనకు అక్కడ. ఈ గుళ్ళన్నీ కూడా ఒక టెంపుల్ టూరిజంగా సర్క్యూట్గా తయారు చేస్తూ మంత్రాలయాన్ని చివరి సర్క్యూట్గా ఇంపార్టెంట్ స్పాట్గా పెడుతూ ఒక టెంపుల్ టూరిజం ఒక సర్క్యూట్ తయారు చేసి దాంట్లో భాగంగా మన జీడిపిని ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఒక మంచి రిజర్వాయర్తో పాటు టూరిజంగా డెవలప్ చేసే విధంగా ఒక ప్రతిపాదన చేసి పంపుతున్నాం. దీన్ని అతి త్వరలో నిన్న అధికారులు కూడా వచ్చి ఈ ప్రాంతంలో మంచి హోటల్స్ కానీ, ఇక్కడ ఉండటానికి ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా రావడానికి టూరిజం గురించి ప్రజలందరూ వచ్చి ఈ యొక్క చాలా సుందరంగా ఉండేటువంటి రిజర్వాయర్ ఇది. మాకు ఇప్పుడు డీడీ గారు చెప్పిన విధంగా ఈ జిల్లాలోనే అత్యధికంగా అతిపెద్ద రిజర్వాయర్ మన పార్లమెంట్, ఎస్పెషల్లీ మన కర్నూలు పశ్చిమ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ మన దామోదర సంజీవయ్య సాగర్ జీడిపి.
మరి దీంట్లో భాగంగా దీని చర్యలన్నీ తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి వర్యులు, అదే రకంగా మంత్రివర్యులు దుర్గేష్ గారి ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి అతి త్వరలోనే దీన్ని ఒక మంచి టూరిజం స్పాట్ గా ఎమ్మిగనూరుకి మంత్రాలయం టెంపుల్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన జీడిపిని చూస్తూ జీడిపిలో ఉంటూ మనకున్నటువంటి దామోదర సంజీవయ్య సాగర్ యొక్క అందాలను కానీ, అదే రకంగా ఈ యొక్క కార్యక్రమంలో ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే విధంగా ప్రతిపాదనలు తయారు చేస్తున్నాం. ఒకటి
రానున్న రోజుల్లో మన పురుగుట కూటమి ప్రభుత్వం ఇచ్చే పాలసీ ద్వారా ఒక పారిశ్రామిక పాలసీగా తయారవుతోంది. టూరిజం అనేది అత్యంత కీలకం. గాజులదిన్నె ప్రాజెక్ట్ని కూడా టూరిజం కింద డెవలప్ చేస్తూ ఇక్కడ మంచి రెస్టారెంట్స్ కానీ, ఇక్కడ మంచి ప్లే ఎక్విప్మెంట్ కానీ ఈ ప్రాంతానికి టూరిజంకు లింక్ చేస్తూ ఒక మంచి సర్క్యూట్ తయారు చేసి మూడు నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు కూడా పంపడం జరుగుతోంది. ప్రత్యేకంగా ఈ విషయంలో కూడా ఇటు మంత్రాలయంని సర్క్యూట్గా పెడుతూ ఏదైతే మనకున్నటువంటి మంత్రాలయ దేవస్థానాన్ని ఇటు మా గోనెగండ్లలో కూడా చింతలాముని స్వామి దగ్గర నుంచి కడిమెట్లలో ఉన్నటువంటి కందనాథులో ఉన్నటువంటి ఏదైతే స్వాములు ఉన్నారో వీళ్ళందరూ కూడా స్వయంభూ అంటే స్వయంగా వచ్చినటువంటి రాతి నుంచి వచ్చినటువంటి స్వాములు నారాయణ స్వాములు. కాబట్టి వీటన్నిటి కూడా ఈ టెంపుల్స్ అన్ని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ తయారు చేస్తూ మధ్యలో జీడిపిని టూరిజం లింక్గా పెడుతూ జీడిపిని కూడా టూరిజం స్పాట్గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ.
ఈ యొక్క జీడిపి చైర్మన్ అయిన మల్లికార్జున గౌడ్ గారికి, వైస్ చైర్మన్ అయిన మద్దయ్య గారికి, ఇతర అధికారులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, కూటమి అభిమానులకు, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎస్సీ గారు మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. ఒకసారి ఐదు సంవత్సరాల క్రితం అంటే పదహారు నెలలైంది మనం గెలిచి, పదహారు నెలలు పదిహేడు నెలల క్రితం మనం ఒక్కసారి ఈ జీడిపి మీద ఆయకట్టు ఆనకట్టు ఎక్కడైనా కానీ ఆనకట్టు పెంచితే ఆయకట్టు పెరగాల, ఆనకట్టు పెంచితే ఆయకట్టు పెరగాల. అదే రకంగా ఈరోజు పెంచాల్సిన అవసరం వచ్చినప్పుడు ఏ రకంగా ఎంతమందికి మేలు జరుగుతుందనే అంచనాతోటే ఈ రోజు ఆ కార్యక్రమాలు ఎప్పుడైనా చేపట్టు చూసుకుంటే ఇరవై నాలుగు వేల పై ఎకరాలకు ఆయకట్టున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టు. ఈ జీడిపి ఈరోజు ఒక సాగునీటికే కాదు, ఒక మల్టీపర్పస్ రిజర్వాయర్ అయిపోయింది. ఈరోజు ఒక తాగునీటికి సాగునీటికి రెండిటికి మన ప్రాంతంలో ఉన్న ఏకైక రిజర్వ్. అద్భుతమైన స్క్రిప్ట్ రాశాడు దేవుడు కూడా. ఏం రాశాడు? నూట యాభై ఒకటి నుంచి ఐదు ఎగరగొట్టి రెండు పెట్టాడు మధ్యలో.
ఇటు ఒకటి మిగిలింది, ఇటు ఒకటి మిగిలింది. ఆ పదకొండు మందిలో పులివెందుల ఎమ్మెల్యే గారుగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారు ఈరోజు. మరి ప్రజలు ఇచ్చిన తీర్పు ఈ రకమైన ప్రకృతి ద్వారా వచ్చేటువంటి వానల మీద కూడా, దేవుడు కురిపించే వానల మీద కూడా తప్పుడుగా మాట్లాడి విషం చింపే మీలాంటి వ్యక్తులకు బుద్ధి వచ్చే విధంగా ఈ రోజు ఏమైంది? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజు నుంచి కూడా వానలే వానలు, నీళ్లు నీళ్లు ఎక్కువైపోయి లాస్ట్కి ఇప్పుడు స్వామి కొంచెం తగ్గించు, పచ్చికరువు వస్తుంది మా ప్రాంతంలో, ఇబ్బందులు పడుతున్నాము అనే పరిస్థితి. ఇది ఎందుకు చేశాయంటే దేవుడుగా ఊరికే ఊరుకోని ఇట్లా తప్పుడుగా మాట్లాడే వ్యక్తులకు బుద్ధి వచ్చేలాగా వానలు ఎక్కువ కురిపించి.